అవును, మా అమ్మ వస్తుంది ఇండియా నుంచి. వస్తూ వర్షం తీసుకొస్తుంది అనమాట. It's okay, అయితే ఇంకా నిదానంగా వెళ్ళొచ్చు. దుబాయ్, ముంబై, ఢిల్లీ. ఇక్కడ కార్ పార్క్కి ఎంత తీసుకుంటారో అక్కడికి వెళ్ళి చూద్దాం. పొద్దు పొద్దున్నే లేసేసారు. సో ఇది ఇంటర్నేషనల్ అరైవల్స్. తెచ్చేసుకున్నాడు మా ఆయన కాఫీ. ఫైనల్లీ వచ్చేసింది మా అమ్మ. I love you. Wow! Elephant! Wow, చూపించు. క్వశ్చన్స్ అడిగారంట, జనరల్ క్వశ్చన్స్. ఏం తెచ్చిందిరా అమ్మమ్మ? ఏదో ఇండియా నుంచి తెచ్చినట్టుందిగా. Luggage unpacking. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటని మీకు ఆల్రెడీ తమ్నైల్ చూసి అర్థమయ్యే ఉంటుంది. అవును, మా అమ్మ వస్తుంది ఇండియా నుంచి. 4 మంత్స్ అయిందనమాట ఇండియాకి వెళ్ళి. ఇవాళ వస్తుంది మళ్ళీ. సో ఇప్పుడు వెళ్తున్నాం ఎయిర్పోర్ట్కి. ఈ పాటికి దిగేసి ఉంటుంది. 7:30కి ఫ్లైట్ అరైవల్ అనమాట. 7:50 అవుతుంది టైము. ఇక్కడ నుంచి 30 మినిట్స్ పడుతుంది అనమాట ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి. సో స్టార్ట్ అయ్యాము. I hope immigration అంతా మంచిగా అయిపోయి బయటకు వచ్చేస్తుందని. ఒక్కటే వస్తుంది. సో నేను ఇమిగ్రేషన్ కోసం ఒక లెటర్ అయితే పంపించాను ఆమె దగ్గర. అది సరిపోతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే మా అమ్మకి ఇంగ్లీష్ రాదు. ఎలా చెప్తుందో ఏంటో మరి ఇమిగ్రేషన్లో చూడాలి. బయటకు వచ్చాక ఆమెనే అడుగుదాము ఏమేమి అడిగారు ఇమిగ్రేషన్లో అని. ఇంకా చూద్దాం, ఎయిర్పోర్ట్కి వెళ్ళి మా అమ్మని రిసీవ్ చేసుకుని అక్కడ కలుద్దాం. Hi Lucky Vicky.
ఈరోజు అమ్మమ్మ వస్తుంది.
అమ్మమ్మ వస్తుందా? ఎక్సైటెడ్ విక్కీ? లాస్ట్ 4 డేస్గా ఎండ చాలా విపరీతంగా ఉంది యూకేలో. సడన్గా ఇవాళ వర్షం పడుతుంది. మా అమ్మ వస్తుందని కావాలా? లాస్ట్ టైం మా అమ్మ వచ్చినప్పుడు చాలా వింటర్లో వచ్చింది. అసలు ఈసారైనా పాపం ఎక్కడైనా తిప్పుదాం అనుకుంటే ఇక ఆమె వచ్చి వస్తూ వస్తూ వర్షం తీసుకొస్తుంది అనమాట. మేము లేట్ అవుతుందని టెన్షన్ పడుతున్నాం, కానీ అసలు ఇంట్లోనే చెక్ చేసుకోవాల్సింది ఫ్లైట్ స్టేటస్. ఇప్పుడే చెక్ చేశాను నేను, డిలేడ్ అంట. సో 8:03 అవుతుంది టైము. 8:58కి వస్తుందంట ఫ్లైట్. మేము ఇంకా 7:30కే వచ్చేసిందేమో ఆల్రెడీ, మా అమ్మ వెయిట్ చేస్తుంటుంది అనుకున్నాము. సో it's okay, అయితే ఇంకా నిదానంగా వెళ్ళొచ్చు. దుబాయ్, ముంబై, ఢిల్లీ. ఇక్కడ ఇది భలే ఉంది అసలు కదా, అన్ని country names.
Yards, you will have reached your destination.
Short స్టేకి అయితే 5 పౌండ్స్. మరి ఇప్పుడు ఇక్కడ కార్ పార్క్కి ఎంత తీసుకుంటారో అక్కడికి వెళ్ళి చూద్దాం. టికెట్ తీసుకోవాలా?
యా.
సో వచ్చేసింది టికెట్. ఇక మా ఆయన కాఫీ కొనుక్కుందామని వెళ్ళారనమాట. పిల్లలకేమో క్రిసో కొనిపెట్టి తినిపెడుతున్నాము. బ్రేక్ఫాస్ట్ టైం కదా. లక్కీరా, పొద్దు పొద్దున్నే లేసేసారు. తా తిను కొంచెం. విక్కీయా, విక్కీ. లక్కీగా వీళ్ళు ఇక్కడ బ్రేక్ఫాస్ట్లకి బాగానే అలవాటు పడ్డారు. There is no phone with అమ్మమ్మ. సో ఇంటర్నేషనల్ అరైవల్స్ ఇటువైపు. ఇక్కడ అరైవల్స్లో చూద్దాం ఎన్నింటికి flight. AI 161 landed at 8:56. So land అయిపోయిందిరా, ఇక వెళ్ళి చూద్దాం. సో ఇది ఇంటర్నేషనల్ అరైవల్స్. అక్కడ కొంతమంది వస్తున్నారు కదా, అక్కడ నుంచి వస్తుంది మా అమ్మ.
అసలు ఫస్ట్ లగేజ్ పెట్టింది.
లగేజ్ కాదురా, ఫ్లైట్ ల్యాండ్ అయింది. ఇంకా అమ్మమ్మ బ్యాగ్స్ తీసుకోవాలి, ఇక్కడ నుంచి వస్తుంది. She'll come from here. తెచ్చేసుకున్నాడు మా ఆయన కాఫీ. Finally got your coffee.
ఎక్కడ ఉందా ఆ కాఫీ?
I last long.
Finally వచ్చేసింది మా అమ్మ. అదిగోరా అమ్మమ్మ. అమ్మ తొందరగా వచ్చేసావమ్మా దిగిన వెంటనే. క్యూలో నిల్చున్నావా లేకపోతే పంపించేశారు? I love you. బాగా తగ్గిపోయావమ్మా, నల్లగా అయిపోయావు.
బాగున్నదత్తమ్మా.
మా అమ్మ ఏవో బొమ్మలు సర్ప్రైజులు తెచ్చిందంట. సో వాటి కోసం చూస్తున్నారు. వావ్, ఎలిఫెంట్. విక్కీ, విక్కీ చూడు ఇక్కడ. You like it?
Did you like it? Did you like it?
Wow, లక్కీకి gift. Wow, చూపించు. డ్యూటీ ఫ్రీలో తెచ్చింది ఇవి. హ్యాపీ? సే thanks to అమ్మమ్మ.
1 to 2 hours 17 pounds అంట. మనకి 2 అవర్స్ అయింది. సో ఫైనల్లీ మా అమ్మని పికప్ చేసుకొని ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇమిగ్రేషన్ అంతా మంచిగానే అయిందంట, పెద్దగా క్వశ్చన్స్ అయితే ఏం అడగలేదంట. సో ఎవరుంటున్నారు యూకేలో, ఎన్ని రోజులు స్టే చేస్తారు అండ్ రిటర్న్ టికెట్స్ బుక్ అయ్యాయా, ఈ క్వశ్చన్స్ అడిగారంట, జనరల్ questions.
Prepare to keep right.
So ఈమెకు ఇంగ్లీష్ రాదు కాబట్టి అక్కడ అడిగారంట ఎవరికైనా తెలుగు వచ్చా అని. ఇంకొక అమ్మాయి హెల్ప్ చేసిందంట ట్రాన్స్లేషన్ కోసము. సో అలా అయిపోయింది ఇమిగ్రేషను. సో హ్యాపీగా వచ్చేసింది. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళాక మా అమ్మ ఇండియా నుంచి ఏం తెచ్చింది అనేది చూపిస్తాను.
Please keep.
Lucky happy, అమ్మమ్మ వచ్చేసిందా?
Yeah.
ఏం తెచ్చిందిరా అమ్మమ్మ? ఏదో ఇండియా నుంచి తెచ్చినట్టుందిగా. వారిని జామకాయలు తెచ్చిందా?
మన చెట్లు ఆడి జామకాయలు మన చెట్లు.
పుత్తూరులో చెట్లో జామకాయలు తెచ్చిందిరా మీకోసం అక్కడి నుంచి మూట కట్టుకుని మీ అమ్మమ్మ. హ్యాపీ, బాగున్నాయా? తీయగున్నాయా?
ఇంతకుముందు చేయగా ఉండింది.
సో ఇక ఇంటికి వచ్చి మా అమ్మ ఫ్రెష్ అప్ అయింది. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా నేను వేడి వేడి అన్నం చేశాను. ఇంకా రాత్రి పప్పు ఉంది, పెరుగు, నిమ్మకాయ పిక్కలు, నెయ్యి అండ్ అప్పడాలు ఇవి వేసుకొని ఇంకా లంచ్ చేసేసి, Main thing ఏంటి, లగేజ్ అన్ప్యాకింగ్.
And why Buba?
సో ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత తినేసి, బ్రేక్ఫాస్ట్ అయితే ఏం లేదు, మేము ఇంటికి వచ్చేటప్పటికే 11 అయింది. సో ఇంకా వేడివేడిగా అన్నం వండుకుని, ఇంకా పప్పు నింది రాత్రిది, అది వేసుకొని తినేసి లగేజ్ ఓపెన్ చేసి చూడాలన్నమాట ఏవేవి ఉన్నాయో ఏవేవి పోయాయో.
అమ్మమ్మ నేను అలా అంటున్నా.
సో అది మీకు కూడా చూపిస్తాను మా అమ్మ ఏం తెచ్చింది ఇండియా నుంచి అనేది. ఈ వీడియో ఇక్కడితో క్లోజ్ చేసి లగేజ్ అన్ప్యాకింగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే ఈ వీడియో చాలా లాంగ్ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.